స్వామి శరణం. రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు మా అక్క చెల్లెలందరికీ కూడా స్వామి శరణం. నేను పొద్దాడు కోసిన ఇదే రోజు. పండదాడు నీర కూడా ఈ రోజే తీసిన. దాని ఇంతకుముందు అది ఎదురుగానే ఉన్న చెట్టు దీందే. పాత కళ్ళు అయితే కూడా ఇంకోటి కొత్త గొల్ల లాస్ట్కు మీద వెళ్ళిన లేత గొల్లలు బాపతి అప్పుడు ముంజకాయలు కోయకుండా ఉంచి నిన్నైతే లిట్టి కడితే ఈరోజు నీరు వచ్చింది, దాన్ని కూడా చూపించిన. ఈరోజు అయితే పొద్దాడు తీసిన 3 గెల్లలైనాయి. ఇలా అవుతుంది తీసుకు మోపు ఉన్నది. 2-3 రోజులు ఇక్కడ కాయింది. 2-3 రోజులు ఆగితే ఓకే. అదైతే తీసిన ఆల్రెడీ. తలకొత కోయలేదు, ఇప్పుడు కోస్తా. స్వామి శరణం.